ఆదాం న్యూస్ కి సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. అంతర్రాష్ట్ర దొంగలను శాఖసక్యంగా అరెస్టు చేసిన తణుకు రూరల్ పోలీసులు. అరెస్టు చేసిన దొంగల నుంచి నలభై ఏడు లక్షల రికవరీ చేసుకున్నారు. తూర్పు పశ్చిమగోదావరి జిల్లాలతో పాటు ఏలూరు, కోనసీమ జిల్లాల్లో వరుస చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర నేరస్తులను శుక్రవారం తణుకు రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. పందిరి వెంకటనారాయణ, నగరపు ఈశ్వరరావులను అరెస్టు చేసి వారి వద్ద పదమూడు కిలోల వెండి ఆభరణాలతో పాటు ఆరు వందల గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు.
అతను సుమారు
వీటి విలువ నలభై ఏడు లక్షలు ఉంటుందని తణుకు రూరల్ సిఐ జీవీవి నాగేశ్వరరావు వెల్లడించారు.
జిల్లాల్లో సుమారు
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
మా తణుకు రూరల్ పోలీస్ స్టేషన్కి మా ఆహ్వానాన్ని అందించి మన్నించి చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు జీవి నాగేశ్వరరావు, నేను తణుకు రూరల్ సిఐ. మా ఇద్దరు ఎస్ఐలు Tanuku rural S I Chandrasekhar and Iragavaram S I Adinarayana గారి ఆధ్వర్యంలో ఈ మధ్య ఇటీవల ఆరు ఆరు నెలల కాలంలో జరిగినటువంటి హౌస్ నేరాలకు సంబంధించి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను సుమారు మన వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాల్లో సుమారు పదిహేను ఇంటి ఇంటికి సంబంధించిన నేరాలు చేసి జరిగింది. అతని దగ్గర నుంచి సుమారు ఆరు వందల గ్రాముల వరకు బంగారం, అలాగే పద్నాలుగు కేజీల వరకు వెండి వస్తువులు రికవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా వీళ్ళు ఎంఓ ఏంటంటే, వీళ్ళు ముందు ముందు ఇంటి సాయంకాలం పూట బైక్ మీద వెళ్ళి ఏ ఇల్లు తాళాలు వేసిందో వాటిని రక్కీ చేసుకుంటారు. రక్కీ చేసిన తర్వాత నైట్ వెళ్ళి సెకండ్ షో సినిమా అయిన తర్వాత వీళ్ళు ఆ ఇంటినే రక్కీ చేసి నిన్న ఏదైతే ఉందో ఆ ఇంటికి లోపలికి వెళ్ళి దొంగతనం చేయడంగా సుమారు మన తణుకు మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సంబంధించి పాలకోడేరు, అలాగే ఇరగవరం, అలాగే పైడిపర్రు, తణుకు రూరల్, అలాగే పెనుగొండ, పెనుమంట్ర ఫిలిమ్స్లో నేరాలు చేశారు. అలాగే మన ఈస్ట్ గోదావరి సంబంధించి ఉండ్రాజవరం, పెరవలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో దొంగతనం చేశారు. అలాగే కోనసీమ జిల్లాకు సంబంధించి అయినవల్లి, శివకోడు, తర్వాత రాజోలు, అలాగే అమలాపురం రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీళ్ళు నేరం జరిగింది. అలాగే మనకి అత్తిలిలో కూడా నేరం చేయడం జరిగింది. వీళ్ళు ఈ హౌస్ ఏదైతే తాళం వేసిందో ఆ హౌస్ని మాత్రం వీళ్ళు టార్గెట్ చేసి నేరాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పబ్లిక్కి మనం ఇచ్చే నా ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరు కూడా బయట ఇంటికి గేటుకి తాళం వేస్తే వాళ్ళకి ఇంటి ఇంటి వాళ్ళకి ఇండికేట్ అయిపోయేదంట, ఎవరింట్లో లేరని. ఆ విధంగా ఈ నేరాల పాల్పడటానికి సిక్స్ మంత్స్ కాలంలో దగ్గర పదిహేను నేరాలు చేయడం జరిగింది. వాళ్ళు రక్కీ చేసినప్పుడు ఇంటికి గేటు తాళం వేస్తుంటే ఆ ఇంటిని టార్గెట్ చేసి నేరం చేశాడు. వీళ్ళు వస్తువులన్నింటి కూడా వేరే విధంగా కొంతమంది తాకట్టు పెట్టేసి కొన్ని వస్తువులు అమ్మేయడం జరిగింది.
అతని దగ్గర నుంచి సుమారుగా ఆరు వందల గ్రాముల బంగారు వస్తువులు, అలాగే రెండు బైకులు, ఒకటి యాక్సిస్ బండి మీద వెళ్ళేవాళ్ళు, అలాగే గ్లామర్ బండి మీద వేసుకుని వెళ్ళి ఈ నేరాలు పాల్పడేవాళ్ళు. ఆ బళ్ళు కూడా ఈ సందర్భంగా ఈ సీజ్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ పొజిషన్ నుంచి. అలాగే ఈ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేసేదంటే, ఎవరు కూడా ఇంట్లో విలువైన వస్తువులు, బంగారు వస్తువులు, అలాగే నగలు కూడా ఇంట్లో పెట్టుకోవద్దని, అలాగే ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా బయటికి వెళ్తే కంపల్సరీగా ఎవరో ఒకరిని వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తెలిసిన ఎవరో ఇంట్లో ఉంచి వెళ్ళాలని, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాల్సి వస్తే పోలీసు వారికి ఊరు వెళ్తున్న విషయాన్ని ఇంటిమేట్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దగ్గరగా ఇటు సోమ ప్రాపర్టీ వాల్యూ సుమారు నలభై ఏడు లక్షల వరకు ఉంటుంది. ఈ ప్రాపర్టీస్ని ఈ దొంగలు ఇద్దరి దగ్గర నుంచి జరిగింది. ఈ దొంగల్లో ఒక అతని పేరు పందిరి వెంకటనారాయణ. ఇతను ఆల్రెడీ జువెనైల్స్ నుంచి, చిన్నతనం నుంచి భీమవరం ఏరియాలో దొంగతనాలకి అతను భీమవరం ఏరియాలో పుట్టాడు. వాళ్ళ పేరెంట్స్ అక్కడ ఉంటారు. అప్పటి నుంచి ఇతను జువెనైల్స్ చిన్నప్పటి నుంచి దొంగతనాలు చేస్తూ సుమారు ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో చాలా నేరాలు చేసి జైలుకి వెళ్ళి వచ్చాడు. అతను ఇటీవలే అమలాపురం కేసులో అరెస్ట్ చేస్తే అమలాపురం కేసులో అక్టోబర్ ఇరవై మూడు పన్నెండు తారీఖున రిలీజ్ అయ్యాడు జైలు నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం. అప్పటి నుంచి సుమారు ఈ ఆరు నెలలు కూడా అవ్వలేదు, దగ్గరగా పదిహేను నేరాలు చేయడం అనేది జరిగింది. ఇతనికి కోఆపరేటివ్గా జైల్లో పరిచయమైనటువంటి మర్డర్ కేసులో ముద్దాయి ఇతను సగరపు ఈశ్వరరావు అని అతను. ఇతను గతంలో మర్డర్ కేసులో యావజీవ గారి శిక్ష అనుభవిస్తున్నాడు సెంట్రల్ జైలు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో. ఇతను అక్కడ పరిచయం ఏర్పడ్డాడు. అతను రీసెంట్గా రిలీజ్ అయ్యాడు. రిలీజ్ అయిన తర్వాత వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యి నేను దొంగతనం చేస్తాను, ఆ వస్తువులు అమ్మిపెడతాం అని చెప్పి ఇద్దరు కోయిన్సైడ్ అయ్యి ఈ నేరాలు పాల్పడి వస్తువుల్ని అమ్మటం, కొనటం వీళ్ళిద్దరు చేయటం వల్ల ఈ నేరాలు పాల్పడడం జరిగింది. వీళ్ళిద్దరి మీద ఆల్రెడీ మనకు భీమవరంలోను అలాగే టౌన్ టౌన్లో కూడా షీట్లు కూడా ఉన్నాయి. ఈ నగరపు ఈశ్వరరావు అతను మర్డర్ కేసులో జైలుకి వెళ్ళాడు.